నిజంగా ఇవాళ ఒక గొప్ప రోజు అనుకోవచ్చు ఎందుకంటే మనకు ఒక అద్భుతమైన ఎంపీ మన ప్రాంత ప్రజలు ఎన్నుకున్నారు ఎప్పుడు పని చేయాలా ఏ విధంగా పనులను ముందుకు తీసుకుపోవాలనే తలంపుతోటి ఫస్ట్ అంటే ముందు వరుసలో ఉండే ఒక పొలిటీషియన్ ఎవరైనా పేరు చెప్పుకోవాలంటే అది మన ఈటర్ రాయేందర్ గారు ఎందుకంటే నేను ప్రతి సందర్భంలో చూసిన ఆయనకున్న మానవత్వం అంటే ఒక ఎంపథటిక్ గా ఒక మనుషులని ఏ విధంగా ప్రేమించాలా ఏ విధంగా వాళ్ళతోటి మెలగాల ఏ విధంగా అందరినీ కలుపుకొని ముందుకు తీసుకెళ్లాలా అనే ప్రతి సందర్భంలో అతను మాకు ఒక ఎగ్జాంపుల్ ఒక పొలిటీషియన్ కి ఏ విధంగా బిహేవ్ చేయాలో ప్రజలతోటి కానీ తోటి పొలిటీషియన్లతోటి కానీ అనే దానికి ఒక గొప్ప స్ఫూర్తిదాయకమైన లీడర్షిప్ ఆయన ఇస్తారు అదే విధంగా ఇప్పుడు చెప్తుంటే నిజంగా బద్రీనాథ్ గారు మహతి ఫౌండేషన్ సభ్యులు రాజ రాజేందర్ రమేష్ గారు వాళ్ళు చెప్తుంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది ఇవాళ మన అల్వాల్లో ఆయన ఇంతకుముందు ఇక్కడ ఉంటుండే కాబట్టి సార్ మనకు దాన్ని గుర్తు చేసుకొని ఈ లో ఖచ్చితంగా ఇటువంటి కార్యక్రమం మనకు చేస్తే ఈ ప్రాంత ప్రజలు బాగుపడతారు అనే ఉద్దేశంతో ఇది చేయడం నిజంగా గొప్ప విషయం అన్నా థ్యాంక్ యూ అదేవిధంగా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన నేషనల్ హెల్త్ మిషన్ కింద ఆశా వర్కర్స్ ఎప్పటి నుంచో వాళ్ళ శాలరీస్ పెంచాలనేది వాళ్ళ ఒక కోరిక కోరుతుందన్నా మీరు దయచేసి కేంద్ర ప్రభుత్వం నుంచి వాళ్ళకు ఎన్హెచ్ఎం నుంచి ఏదైతే కంపెన్సేషన్ స్టేట్ గవర్నమెంట్స్ కి అందాలో అది పెంపొందించగలిగితే తప్పకుండా మళ్ళీ స్టేట్ గవర్నమెంట్ ని మనం ప్రెసరైజ్ చేసి వాళ్ళ వాళ్ళ కంపెన్సేషన్ ఏదైతే ఇస్తున్నామో దాన్ని అధికంగా చేసుకోవచ్చు అని నా యొక్క మనవి ఎందుకంటే ఇది కేవలం మీతో అయితేనే సాధ్యమైతుంది మీరు మాత్రమే కేంద్ర ప్రభుత్వానికి ప్రాపర్ గా రిప్రజెంటేషన్ చేయగలుగుతారు కాబట్టి నేను మిమ్మల్ని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాను విధంగా ఇంకొక రిక్వెస్ట్ అన్నా ఇంతకు ముందు ఇప్పుడు ఐఓసీఎల్ వాళ్ళు చెప్పినట్టు యాభై లక్షల కోట్లు యాభై రెండు వేల కోట్లు ఒక నాలుగు వేల కోట్లని మేము ఆర్జిస్తున్నామని చెప్తున్నారు దాంట్లో వన్ పాయింట్ సమ్ పర్సెంటేజ్ మనకు ఈ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటది బట్ అన్ఫార్చునేట్లీ మోస్ట్ ఆఫ్ ద కంపెనీస్ అన్న మన దగ్గర మన ప్రాంతంలో సంపాదించి ఉదాహరణకు రామ్ కూడా రామ్ వాళ్ళు మన దగ్గర సిఎస్ఆర్ ఫండ్ కింద కేవలం టెన్ పర్సెంటే ఖర్చు పెడుతున్నారు మిగతా ఫండ్ అంతా ఆంధ్రప్రదేశ్ కి ఇంకా ఇతర రాష్ట్రాలకు తీసుకెళ్లి ఇక్కడ సంపాదించిన డబ్బుని వేరే ప్రాంతాలకు సిఎస్ఆర్ పెడుతున్నారు కాబట్టి దయచేసి మీకు మా రిక్వెస్ట్ ఏంటంటే నలభై కోట్లు నాలుగు కోట్లు ఏదైతే అవుతుందో ఇంకోటి ఈ సర్వైకల్ క్యాన్సర్ కి ఈ కిట్స్ ఇచ్చి అదేవిధంగా బ్రెస్ట్ క్యాన్సర్ కి కిట్స్ ఇచ్చేయడమే కాకుండా అడిషనల్ గా మీరు మా గారి తోటి మా ఎంపీ గారితో మీకు రిక్వెస్ట్ పెడతాం సర్వైకల్ క్యాన్సర్ కి ఏదైతే వ్యాక్సినేషన్ ఉంటుందో ఆ వ్యాక్సినేషన్ టీకాలు కూడా ఇక్కడ ఎంతమంది అయితే వచ్చారో వాళ్ళందరికీ కూడా అవి సమకూర్చాలని కోరుకుంటున్నాను మా ప్రాంతంలో సంపాదించిన డబ్బుని మా ప్రాంతంలో ఖర్చు పెడితే మిమ్మల్ని ఇంకా చాలా అందరు కూడా గొప్పగా చెప్పుకుంటారు ఎందుకంటే మా వాళ్ళు కట్టిన ట్యాక్సెస్ మీ ఆయో మీ పెట్రోల్ డీజిల్ మా వాళ్ళే వాడుతున్నారు కాబట్టి కొంచెం దయచేసి అది చేయాల్సిందిగా కోరుతున్నాను నేను తప్పకుండా అంటే అన్న ఇప్పుడు అన్న చోళ కూడా పడ్డది అన్న కూడా రుచి పెట్టడం కాబట్టి దయచేసి ఇవన్నీ చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం అన్న తోటి పక్కకు కూర్చొని ఒక సభను ఉద్దేశించి మాట్లాడుతుండమే నా అదృష్టంగా భావిస్తుంది ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను Mami,